Hello everyone, welcome to B one News. ఇండస్ట్రీలో shriya జర్నీ గురించి చెప్పాల్సిన పని లేదు. రెండు దశాబ్దాల ప్రయాణం, ఎన్నో భాషల్లో నటించిన అనుభవం, ఎక్కడైనా సత్తా చాటే ప్రతిభ ఆమె సొంతం. నాలుగు పదుల వయసులోనే నవనాయికలా వెలిగిపోతుందంటే ఇంతకు మించి ఆమెలో స్పెషాలిటీ గురించి ప్రత్యేకంగా చెప్పాలా అనిపిస్తుంది. మరి అలాంటి నటి షూటింగ్ మధ్యలోనే భయపడి పారిపోయిందంటే నమ్ముతారా? మీ టార్చర్ నా వల్ల కాదంటూ అమ్మడు సైతం చేతులెత్తేసిందా అంటే అవుననే విషయం ఆలస్యంగా వెలుగులోకొచ్చింది.
సినిమా షూటింగ్ మధ్యలోనే heroine shriya పారిపోయిందని సోషల్ మీడియాలో వార్తలు వైరల్గా మారాయి. దీంతో దీనిపై shriya క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది. నటిగా ఇండస్ట్రీలో ప్రయాణం మొదలైన కొత్తలో ఎన్నో సవాళ్లు ఎదుర్కొన్నానని తెలిపింది. ఒకసారి భయపడి ఏకంగా షూటింగ్ సెట్ నుంచి పరిగెత్తి పారిపోయానని చెప్పింది. విక్రమ్తో కందస్వామి సినిమా చేస్తున్న సమయంలో ఒక్క షాట్కి ఎన్నో టేకులు తీసుకునేదాన్నని, ఆ సమయంలో విక్రమ్ ఎంతో ఓపికగా నన్ను భరించారని చెప్పుకొచ్చింది. ఆ క్షణాలు ఎప్పటికీ మర్చిపోలేనని, తాను అలా చేస్తే నిర్మాతకు ఎంత భారం కలుగుతుందో విక్రమ్ చెప్పిన మాటలు ఇప్పటికీ గుర్తున్నాయని తెలిపింది. విక్రమ్ మాటలు తనను మార్చుకోవడానికి ఎంతో ఉపయోగపడ్డాయని shriya చెప్పింది. రజనీకాంత్తో శివాజీ సినిమా చేస్తున్న సమయంలో ఆయన తనకొక గొప్ప సలహా ఇచ్చారు. ఈ రోజు అందం, అభినయంతో సినిమాలు చేస్తున్నావు, భవిష్యత్తులో పరిస్థితులు మారొచ్చు, వైఫల్యాలు ఎదురవ్వొచ్చు, అయినా ప్రేక్షకులతో మర్యాదగా ప్రవర్తించాలి అని చెప్పిన సలహా నన్ను ఎంతో మార్చిందని అంది. ఇక shriya తాజా కెరీర్ సంగతి చూస్తే ప్రస్తుతం అమ్మడికైతే చేతిలో అవకాశాలు లేవు. హిందీలో మాత్రం షో టైం అనే ఓ టీవీ సిరీస్ చేస్తుంది. ఇది తప్ప ఛాన్సులేవీ లేవు. కానీ సోషల్ మీడియా యాక్టివిటీ మాత్రం అలాగే కొనసాగుతోంది. ఎప్పటికప్పుడు ఘాటైన ఫోజులతో యువత అటెన్షన్ డ్రా చేస్తుంది. సినిమాలు లేకపోయినా ఫోటోషూట్లతో అభిమానులకు టచ్లో ఉంటోంది.